నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. టమాటా ములక్కాడ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని, పెద్దవైతే ఒక 4-5 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకుని వేయించుకోవాలి. దాంట్లోనే 2 రబ్బలు కరివేపాకు రబ్బలు, నాలుగు పచ్చిమిరకాయలు చిన్న ముక్కలు కూడా వేసుకుని వేయించుకుని, ఉల్లిపాయలు మగ్గనంతకి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మంటను మటుకు హైలో పెట్టుకుని వేయించేసుకోవచ్చు. దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకుని మంటనే ఉల్లిపాయలు వేయించేసుకోవచ్చు. ఉల్లిపాయలు మగ్గనంతకి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోయి మెత్తగా అవుతాయి అన్నమాట, త్వరగా వేగుతాయి కూడా. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, ములక్కాడ ముక్కలు కూడా దాంట్లో వేసేసుకుని ఉల్లిపాయలుగా మగ్గిపోయి బాగానే మనం సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోయి వేగిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఇలా మగ్గిపోయిన తర్వాత దగ్గరుండి వేపుకుంటున్నాం కనుక త్వరగా వేగిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టాం కదా స్టవ్, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాం. టమాటా ముక్కలు ములక్కాడ ముక్కలు వేసేసుకుని దాంట్లో టమాటాలు ఎక్కువ వేసుకోవాలి, టమాటా ములక్కాడ కనుక. ఒకసారి మొత్తం కలుపుకుని హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం కలుపుకుని ఒకసారి కూర అంతా టేస్ట్ అర టీ స్పూన్ పసుపు, సాల్ట్ ఆల్రెడీ వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి ఉడికేటప్పుడు. కారం ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర కలిపి చేసిన 2 స్పూన్లు పొడిని కూడా వేసుకున్నాం దాంట్లో. టీ స్పూన్ తోటి అయితే ఒక స్పూన్ సరిపోతుంది, అది చిన్నది వల్ల 2 స్పూన్లు వేసి 2 స్పూన్లు కారం వేసుకుని, మీ కారం తినేదాన్ని బట్టి ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సాల్ట్ మటుకు గ్రేవీ వాటర్ పోసాక చూసుకుని వేసుకోవాలి, ఆల్రెడీ ముందే వేసాం కనుక. అంతా బాగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. కారం అది వేసేసుకున్నాక బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మంటని మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిచ్చాలి.
మంటను సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలన్నమాట. హైలో పెడితే మాడిపోతుంది కింద. ఒకసారి చూసుకుని గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడకనిస్తే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే టమాటా ములక్కాడ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోద్ది ఉడకనందుకు. ములక్కాడ బాగా ఉడికి కూర దగ్గరికి అయ్యాక కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవచ్చు. దీంట్లో ఇంక వేరే మసాలాలు అయ్యి ఏం అవసరం లేదు మనకి. జీలకర్ర ధనియాలు కలిపిన పొడి వేసాం కనుక. ఈసారి సాల్ట్ కారం ఏదైనా సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకుని ఇప్పుడు వేసుకుంటే కలిసిపోతుంది. కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ములక్కాడ టమాటా కర్రీ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.